మూడు టీమ్స్ పోటీకి సిద్ధమంటున్నాయి. మరి మ్యూజికల్ బ్యాటిల్లో గెలిచేదెవరు? తమన్ టీం పేరేంటి? గీతాతో జాయిన్ అయ్యిందెవరు? కార్తిక్ జట్టులో ఎవరెవరున్నారు? Geetha sixth sense, Thaman seventh sense, Karthik ninth sense ఏమంటున్నాయి? పూనకాలు లోడింగ్ ఎపిసోడ్స్ లో ఏమేం చూడబోతున్నామో ఈ ప్రోమోలో ఒకసారి చూసేయండి.
సై అంటే సై అంటున్న జడ్జెస్, ఈ స్వర సమరంలో ఎవరిది పవర్ అంటూ ఈ వారం ప్రోమోని విడుదల చేసింది ఆహా టీం. అచ్చ తెలుగు ఓటీటీ ప్లాట్ఫామ్ ఆహాలో 100% వినోదాన్ని అందిస్తూ పాటల పండగ చేస్తోంది Indian Idol Season 3. Never before అన్నట్టు దూసుకుపోతున్న ఈ సీజన్లో వారం వారం ఏదో ఒక స్పెషాలిటీ ప్రేక్షకులకు కనువిందు చేస్తోంది. ఈ వారం ముగ్గురు జడ్జిలకు మూడు టీంలు తమ జట్టులో ఉన్న వారిని వెనకేసుకొస్తూ వారు చెప్పిన మాటలు, వాళ్లల్లో వాళ్లకు జరిగిన వాదనలు ప్రతిదీ హైలైట్గానే అనిపిస్తోంది. కార్తీక్ని గర్వపడేలా చేసిన కంటెస్టెంట్ ఎవరు? ట్రిపుల్ ఆర్లో ఎన్టీఆర్, రామ్ చరణ్ని గుర్తు చేసిన కంటెస్టెంట్లు ఎవరు? స్పెషల్ గెస్ట్గా వచ్చిన హరీష్ శంకర్ ఏమన్నారు? మిరపకాయ కెప్టెన్తో వచ్చిన హీరోయిన్ ఏమన్నారు? ఇలాంటి ఎన్నెన్నో విషయాలు తెలుసుకోవాలంటే ఈ శుక్ర శనివారాల్లో ఎపిసోడ్ని మిస్ కావద్దు అంటోంది ఆహా. జస్ట్ సరదా సంగతులే కాదు, ఎమోషనల్ కాంటెంట్ కూడా ఉంది అంటూ ప్రోమోలో రివీల్ చేసింది ఆహా టీం. అందరూ మెచ్చుకునే కేశవ్ గురించి, అతని బాల్యం గురించి ఎమోషనల్గా చెప్పిన స్పెషల్ గెస్ట్లు ఎవరో చెప్పేశారు. సో ఇన్స్పైరింగ్గా అనిపించే విషయాలను విట్నెస్ చేయాలని మీకు ఉంటే don't miss Aha Indian Idol Season 3.